రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి తర్వాత కొన్ని రాసుల వారి జీవితమే మారిపోతుంది. శుక్రాదిత్య రాజయోగంతో బోలెడు లాభాలు, డబ్బు, పెళ్లి, ఉద్యోగాలతో పాటు వ్యాపార అవకాశాలు ఈ రాసుల వారి జీవితాలలోకి వస్తాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజున శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతోంది. అందులో వృషభ రాశి వారి ఫలితం ఏ విధంగా ఉందో చూడండి. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ సంక్రాంతి బంగారు అవకాశం. ఈ సమయంలో కెరీర్లో పెద్ద మార్పులు, బిజినెస్లో లాభాలు, ప్రమోషన్ వచ్చే అవకాశాలు, శాలరీ పెరుగుదల, కొత్త ఉద్యోగ అవకాశాలు, పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త, ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి మరింత అదృష్టం, పెండింగ్ డబ్బులు కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి నష్టాలు ముగిసి లాభాలు మొదలయ్యే సమయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ రాశి వృషభ రాశి అయితే కామెంట్స్లో వృషభ అని పెట్టండి. మరిన్ని రాశుల సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రక్త సంబంధికులకు, మీ ఫ్రెండ్స్కు ఈ వీడియో షేర్ చేయండి. వారిని సంతోషపెట్టండి.